హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teluginti Shadruchulu. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి టీ టైమ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నాను. ఇదే స్ట్రీట్ స్టైల్ మసాలా పావ్. ఈ మసాలా పావ్ని పదే పది నిమిషాల్లో చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. మీకు ఏదైనా అప్పటికప్పుడు స్నాక్ తినాలనిపిస్తే ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే చాలా త్వరగా అయిపోయే రెసిపీ కూడా. ఇప్పుడు ఈ రెసిపీని ఎంతో ఈజీగా అలానే టేస్టీగా ఎలా తయారు చేయాలో మీకు చేసి చూపిస్తాను. పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని హాఫ్ స్పూన్ వరకు బటర్ని వేసుకోవాలి. ఈ బటర్ కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు వెల్లుల్లి రెబ్బల్ని అలానే ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వన్ మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని ఆనియన్స్ అంతా బాగా మెత్తపడే వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ మెత్తపడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని క్యాప్సికమ్ కూడా మెత్తపడితే సరిపోతుంది, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. ఇందులోకి పావు స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ కప్ వరకు టమాటో ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా వేసుకుని టమాటో ముక్కలు అంతా బాగా మెత్తపడేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటో ముక్కలు మెత్తపడిన తర్వాత వన్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. అలానే హాఫ్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పావుబాజీ మసాలాను వేసుకోండి. మీ దగ్గర పావుబాజీ మసాలా లేకపోతే చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. అలానే పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నింటినీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకుని టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్పైసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టీ గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి, ఎక్కువగా మాత్రం వేయొద్దు. ఇలా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఈ కర్రీని ఉడికించుకోవాలి. చూసారు, ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి కర్రీ దగ్గర పడింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని ఈ కర్రీని అంతా మ్యాషర్తో బాగా మ్యాష్ చేసుకోవాలి. కనీసం త్రీ మినిట్స్ వరకు ఈ కర్రీని బాగా మ్యాష్ చేసుకోండి. ఈ కర్రీని ఇలా బాగా స్మాష్ చేస్తేనే మనకి బయట తినే మసాలా పావు టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి పావు చెక్క వరకు నిమ్మరసాన్ని పిండుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా వేసుకుని ఇప్పుడు ఈ కర్రీని పక్కకు దించుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద ఒక ఐరన్ పెనాన్ని పెట్టుకుని హాఫ్ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. చూసారా, ఇది పావు బన్ అండి. దీన్ని ఇలా రెండు భాగాలుగా కట్ చేసుకుని ఈ బటర్ పైన పెట్టుకోవాలి. ఇలా బన్నుని పెట్టుకుని ఈ బటర్లో బన్ కాలేంత వరకు వన్ మినిట్ అలానే వదిలేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టు మధ్య మధ్యలో ఈ బన్ పైన కొంచెం బటర్ని అప్లై చేస్తూ ఉండాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ బన్ని రెండో సైడ్కి తిప్పుకోండి.
ఇలా తిప్పుకుని టెన్ సెకండ్స్ కాలనిస్తే సరిపోతుంది. ఒకసారి మళ్ళీ తిప్పుకొని ఇప్పుడు పక్కకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే పెనం మీద హాఫ్ స్పూన్ వరకు బటర్ని వేసుకుని మనం చేసి పెట్టుకున్న కర్రీని త్రీ స్పూన్స్ వరకు వేసుకోవాలి. నార్మల్గా బయట చేసే మసాలా పావుకి కర్రీని కూడా ఇలా ఐరన్ పెనం మీదే చేస్తారు. కానీ అందరికీ ఐరన్ పెనం అవైలబుల్లో లేకపోవచ్చు కాబట్టి నేను పాన్లోనే చేసి చూపించాను. ఇప్పుడు ఈ కర్రీని హాఫ్ మినిట్ బాగా ఫ్రై చేసి మనం ముందుగానే కాల్చి పెట్టుకున్న బన్నుని ఈ కర్రీ పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఈ కర్రీ పైన బన్ను కాలే వరకు హాఫ్ మినిట్ అలానే వదిలేయండి. తర్వాత ఇప్పుడు దీన్ని రెండో సైడ్కి నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇప్పుడు అలానే ఈ బన్ను మడత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పెనం మీద ఎక్స్ట్రా కర్రీ ఏమైనా ఉండిపోతే ఇలా బన్ మీద అప్లై చేసేయండి. మీకు కావాలంటే ఎక్స్ట్రా కర్రీని కూడా బన్ మీద పెట్టుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, అంతేనండి. ఇలా కర్రీని అంతా అప్లై చేసుకుని పక్కకు తీసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. దీన్ని వేడివేడిగా తింటేనే దీని టేస్ట్ తెలుస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఈ మసాలా పావుని టేస్ట్ చూసారంటే ఇంకెప్పుడు దీన్ని తినాలనిపించినా ఇంట్లోనే చేసుకుని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఏమైనా స్నాక్ కావాలని అడిగినప్పుడు చాలా ఈజీగా దీన్ని చేసి ఇచ్చేయచ్చండి. ఇప్పుడు మీకు ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందన్నది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చేసే స్పెషల్ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా రావాలంటే Teluginti Shadruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.